ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 3/4/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి స్మృతిలో ఉంటూ సదా హర్షితముగా ఉండండి. పాత దేహ అభిమానమును వదులుతూ ఉండండి. ఎందుకంటే మీరు యోగ బలము ద్వారా వాతావరణాన్ని శుద్ధముగా తయారు చేసే సేవను చేయాలి. ఎప్పుడైతే మీరు స్మృతి యాత్ర చేసే పురుషార్థాన్ని చేస్తారో అప్పుడే రాజ్యతిలకము లభిస్తుంది. పరస్పరము సోదరులుగా భావించే అభ్యాసమును చేసినట్లయితే నామరూపాల అభిమానము తొలగిపోతుంది. వ్యర్థమైన విషయాలను ఎప్పుడూ వినకండి. బాబా ఏదైతే వినిపిస్తారో దానినే వినండి. ఇతర విషయాల నుండి మీ చెవులను మూసేసుకోండి. చదువుపై పూర్తి శ్రద్ధను వహించండి. అప్పుడే స్కాలర్షిప్ లభిస్తుంది. ఒక్క శివబాబా స్మృతి ద్వారానే మీకు బేహద్దు శక్తి లభిస్తుంది. దీనితో మీరు విశ్వాధిపతులుగా అవుతారు. తండ్రి స్మృతి ద్వారా వికర్మలు కూడా వినాశనమవుతాయి. ఈ విషయాన్ని బాగా పక్కా చేసుకోండి. అంతిమములో ఈ వశీకరణ మంత్రమే మీకు ఉపయోగపడుతుంది. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఈ శరీరము నశ్వరమైనది అనే సందేశాన్ని అందరికీ ఇవ్వండి. తండ్రిని స్మృతి చేసినట్లయితే మీరు పావనముగా అవుతారు. శివబాబా స్మృతి మరియు వారు ఇచ్చే జ్ఞానము, ఈ రెండూ మీకు అత్యంత అవసరము. మీరిప్పుడు తండ్రి నుండి రచయిత మరియు రచనల ఆది మధ్యాంతాలను తెలుసుకున్నారు. ఆత్మలోనే మొత్తము జ్ఞానమంతా ఉంది. మీరు స్వదర్శన చక్రధారులు. ఇక్కడ కూర్చొని బేహద్దు సంపాదనను చేసుకోగలరు. మీకు రాత్రింబవళ్ళు అంతా సంపాదనే సంపాదన.
మీరు సత్యమైన సంపాదనను చేసుకునేందుకే ఇక్కడికి వస్తారు. మీ తోడుగా వెళ్ళే సత్యమైన సంపాదన ఇక్కడ తప్ప ఇంకెక్కడా జరగదు. ఇక్కడ నలువైపులా ఆత్మీక వైబ్రేషన్సే ఉన్నాయి. ఇక్కడ ఇతర ఏ వ్యాపార వ్యవహారాలు లేవు. ఇక్కడి వాతావరణము కూడా శుద్ధముగా ఉంది. యోగ బలము ద్వారా మీరు వాతావరణాన్ని శుద్ధి చేస్తారు. ఇది అత్యంత ఉన్నతమైన మనసా సేవ. ఎవరైతే తమ సేవను చేసుకుంటారో వారే భారతదేశ సేవను కూడా చేస్తారు. ఇప్పుడు ఈ పాత ప్రపంచము కొత్తదిగా పరివర్తన కానున్నది. మీ బుద్ధిలో మొత్తము జ్ఞానమంతా ఉంది. కల్పపూర్వము ఎవరైతే ఏ సేవను చేశారో వారు ఇప్పుడు కూడా ఆ సేవను చేస్తూ ఉంటారు. దినదినము అనేక మందిని తమ సమానులుగా తయారు చేస్తూ ఉండండి. ఈ జ్ఞానము సర్వోన్నతమైనది. వినగానే మీకు ఎంతో సంతోషము కలుగుతుంది. రోమరోమాలు లేచి నిలుచుంటాయి. నిరాకారుడైన భగవంతుడు ఈ బ్రహ్మారథములో కూర్చుని మిమ్మల్ని చదివిస్తున్నారు. ఇప్పుడు మీరు పైకి ఎక్కే కళలో ఉన్నారు. మీ ఎక్కే కళ ద్వారా సర్వులకు లాభము కలుగుతుంది. ఇవన్నీ కొత్త కొత్త జ్ఞాన విషయాలు. వింటూ వింటూ మీరు లోలోపల పులకరించపోతూ ఉండాలి. మీరు గుప్తమైన యోధులు మరియు ప్రసిద్ధులైన యోధులు కూడా. మీరు మొత్తం విశ్వాన్ని స్వర్గముగా తయారు చేస్తారు. ఇప్పుడు దేవీ దేవతా ధర్మము వారి అంటు కట్టబడుతున్నది. ఈ ఆచారము ఇప్పుడే ఉంది. మీరు స్వయానికి స్వయమే రాజ్యతిలకాన్ని దిద్దుకుంటున్నారు. ఎవరైతే బాగా చదువుతారో వారు తమను స్కాలర్షిప్పుకు అర్హులుగా తయారు చేసుకుంటారు. మీరు స్మృతి యాత్ర పురుషార్థాన్ని ఎంతగానో చేయాలి. స్వయాన్ని ఆత్మీక సోదరులుగా భావించినట్లయితే మీకు నామరూపాల అభిమానము తొలగిపోతుంది. ఇందులోనే ఎంతగానో కష్టపడాలి. బాగా శ్రద్ధను ఉంచాలి. ఎప్పుడూ వ్యర్థమైన విషయాలను వినరాదు. తండ్రి ఏదైతే వినిపిస్తారో అదే వినండి. ఈ మధువనపు ప్రభావము రోజురోజుకు పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఆత్మారూపి బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. బాబా మంచి మంచి సేవాధారి పిల్లలను ఏరుకుంటూ వారికి సర్చ్ లైటును ఇస్తారు. వారు తప్పకుండా తండ్రిని స్మృతి చేస్తారు.
సేవాదారులైన పిల్లలను బాప్దాదాలిద్దరూ స్మృతి చేస్తారు. స్మృతి చేసినట్లయితే మీ స్మృతికి తండ్రి స్మృతి రెస్పాన్స్గా లభిస్తుంది. ఒకవైపు మొత్తము ప్రపంచమంతా ఉంది, ఇంకొక వైపు సత్యమైన బ్రాహ్మణులైన మీరున్నారు. మీరు ఉన్నతోన్నతుడైన తండ్రికి పిల్లలు. శివబాబా ఒక్కరే సర్వులకు సద్గతిదాత. ఇది మీకు దివ్యమైన జన్మ, వజ్రతుల్యమైనది. మీరు గవ్వల నుండి వజ్ర సమానులుగా అవుతున్నారు. అర్ధకల్పము కొరకు బాబా మీకు ఎంత సుఖాన్నిస్తారంటే మళ్ళీ వారిని స్మృతి చెయ్యవలసిన అవసరమే ఉండదు. భగవంతుని పేరిట ఏదైతే దానం చేస్తారో దానికి బదులుగా మరుజన్మలో అల్పకాలికమైన సుఖము లభిస్తుంది. అది పరోక్షముగా దానము చెయ్యటము. ఇక్కడ మీరు సంగమయుగములో శివబాబాకు డైరెక్ట్గా ఇస్తున్నారు. బదులుగా 21 జన్మల వారసత్వాన్ని తీసుకుంటున్నారు. మేము శివబాబాకు ఇస్తున్నామని ఎప్పుడూ భావించవద్దు. వారి నుండి తీసుకునేందుకే మీరు ఇస్తున్నారు. ఇది శివబాబా బండారము. వరదానము స్వపరివర్తన ద్వారా విశ్వ పరివర్తన కార్యములో మనస్సుకు నచ్చిన సఫలతను పొందుకునే సిద్ధి స్వరూప భవ. ప్రతి ఒక్కరూ స్వపరివర్తన ద్వారా విశ్వ పరివర్తన చేసే సేవలో నిమగ్నమై ఉన్నారు. ప్రతి ఒక్కరి మనస్సులో విశ్వాన్ని పరివర్తన చేయాల్సిందే అనే ఉల్లాస ఉత్సాహాలు ఉన్నాయి. ధైర్యము ఉన్న చోట సఫలత తప్పక ప్రాప్తిస్తుంది. స్లోగన్: ఎప్పుడైతే మాటలలో స్నేహము మరియు సంయమనము ఉంటాయో అప్పుడే వాచాలో శక్తి జమ అవుతుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.